ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఒకప్పుడు చాలా కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు ఈరోజు మళ్ళీ ప్రజల దగ్గరకు రావడం జరిగింది. ప్రజల దగ్గరకు కూడా కులం పేరుతో రావడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో రెడ్డి సంక్షేమ సంఘం అనేటువంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమానికి హాజరై అనేక విషయాలపై మాట్లాడడం జరిగింది. అనేక విషయాలు మాట్లాడినప్పటికీ ముఖ్యంగా భవిష్యత్తులో విజయసాయిరెడ్డి గారు ఏం చేయబోతున్నారు, ఈ రాష్ట్రంలో రాజకీయాలను ఏ విధంగా మార్చాలనుకుంటున్నాడు, ముఖ్యంగా రెడ్డి కులస్తులను ఏ విధంగా వాళ్ళను మాయ చేయబోతున్నాడు, వాళ్ళను మేనేజ్ చేయబోతున్నాడు అనేటువంటిది మనకు క్లియర్గా అర్థమైంది. విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో రెడ్డి సామాజిక తరపున నేను వాళ్ళకు అండగా ఉంటాను, పని చేస్తాను అన్నాడు. రైట్, మంచిదే. ఆ సామాజిక వర్గం వ్యక్తిగా ఆ సామాజిక వర్గానికి బాసటగా అండగా నిలబడడం ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ ఇప్పుడే ఎందుకు వచ్చింది? విజయసాయిరెడ్డి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఇలా కుల సంఘాలకు సంబంధించి కుల సంక్షేమ సంఘాల పేరుతో ఏ రోజు కూడా తెర మీదకి రాలేదు. ఈరోజు వచ్చిండు. అయినా కూడా ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఇది ఖచ్చితంగా ఉద్దేశపూర్వకంగానే విజయసాయిరెడ్డి ఇలాంటి సంఘాలను ఇలాంటి సంక్షేమం పేరుతో కులముఖానికి సంబంధించి చేయబోతున్నాడని మనకు క్లియర్గా అర్థమైంది. ఎందుకని ఆయన ఒక మాట అన్నాడు, శ్రీకాకుళంలోనే కాదు ఇలాంటి సమావేశాలు రాష్ట్రంలో అన్ని జిల్లాలలో ఏర్పాటు చేయబోతున్నాము అనేటువంటి ఒక మాట అనడం జరిగింది. ఇంకా విజయసాయిరెడ్డి గారు ఏమంటున్నారు, ఈ రాష్ట్రంలో చాలా జిల్లాలకు అందరి అంటే కొందరు ప్రముఖుల పేర్లు ఉన్నాయి, కానీ కర్నూలు జిల్లాకు స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టాలి అనేటువంటి డిమాండ్ను కూడా తెర మీదకి తెచ్చిండు. విజయసాయిరెడ్డి రాజకీయాల్లో చాలా రోజులు ఉన్నాడు, దాదాపు దశాబ్ద కాలం పాటు ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా వ్యవహరించిండు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు కదా నువ్వు, జగన్మోహన్ రెడ్డి చేత ఆ యొక్క అవకాశాన్ని పరిశీలించి కర్నూలు జిల్లాకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కర్నూలు జిల్లాకు పెట్టచ్చు కదా, ఇప్పుడు ఎందుకు తెర మీదకి తెచ్చినవు? ఇంకా మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు పేరుంది, కోనసీమకు అంబేద్కర్ పేరుంది, అదేవిధంగా ఈ కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ పేరుంది, కడపకు వచ్చేసి వైఎస్ఆర్ గారి పేరుంది, కాబట్టి కర్నూలు జిల్లా కూడా ఇలా పేరు పెట్టాలి అనేటువంటి ఒక డిమాండ్ తెర మీదకి తెచ్చిండ్రు. పెట్టడం మనకి ఎవరికి అభ్యంతరం ఏం లేదు. స్వాతంత్ర సమరయోధుడే, మన రాయలసీమకు గర్వకారణమైనటువంటి ఒక తెలుగు బిడ్డగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టడాన్ని ఎవరు వ్యతిరేకించరు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఓర్వకల్ల దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్టుకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టిండు, మంచిదే ఇంకా జిల్లాకు పెట్టినా కూడా. ఇంకా అదేవిధంగా విజయసాయిరెడ్డి యొక్క కొన్ని ఉద్దేశాలు మనం పరిశీలిస్తే, పవన్ కళ్యాణ్ గారికి నాకు 20 సంవత్సరాల స్నేహం ఉంది అంటున్నాడు. ఇది నాకు అర్థం కాలే. గతంలో కూడా ఒకసారి అన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏమో ఒక ఇండస్ట్రియలిస్ట్ కాదు, పారిశ్రామికవేత్త అంతకన్నా అసలు కాదు. అదే ఇండస్ట్రియలిస్ట్ అన్నా పారిశ్రామికవేత్త అన్నా ఇద్దరు ఒకటే అనుకుందాం. ఆయనకేం వ్యాపారాలు కూడా లేవు. మరి ఆయనకు సంబంధించి ఈయన ఆడిటర్ కాబట్టి ఆయన కుటుంబానికి ఏమన్నా ఆడిటర్ పనిచేసిందంటే అది కూడా లేదు. మరి వీళ్ళకి ఎక్కడ స్నేహం ఉంది? నాకైతే అర్థం కాలేదు. గతంలో కూడా అన్నాడు, అంటూనే ఏమంటున్నాడు, పవన్ కళ్యాణ్ గారిని నేను ఎప్పుడు కూడా విమర్శించలేదు, ఇంకా భవిష్యత్తులో కూడా విమర్శించబోను అనేటువంటి మాట అన్నాడు. ఇది ఖచ్చితంగా ఇక్కడ మనకు క్లియర్గా ఒకటి అర్థమవుతుంది. విజయసాయిరెడ్డి అనేటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డిని ఉపయోగించుకొని ఈ కూటమి రాజకీయానికి ఒక కొత్త పుంత తొక్కించే విధంగా ప్రయత్నం చేస్తుందనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, కొన్ని మాటలు మనం బాహాటంగా ఓపెన్గా చెప్పుకోవాల్సింది వస్తే, ఈ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గానికి ప్రతినిధిగా అనకపోయినా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఉంది. కాపులకు సంబంధించి ఒక పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. రెడ్డి కులస్తులకు సంబంధించి ఒక party YSR Congress party అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నాకైతే ఆ ఉద్దేశాలు ఏం లేవు. ఒక పార్టీ అధ్యక్షుడు ఆ కులమైనంత మాత్రాన ఆ కులానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఆ పార్టీకి ఓట్లేస్తారని కానీ ఆ వ్యక్తి వెంటనే నడుస్తారని కానీ నేనైతే నమ్మను. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, మనమైతే చేసేది ఏం లేదు. సరే, అయినప్పటికీ కూడా ఎంతో కొంత అభిమానం అనేది ఉంటుందన్నది ఇది ఓపెన్ సీక్రెట్ లాంటిది. ఇప్పుడు కూటమి విజయసాయిరెడ్డిని ఏ విధంగా వినియోగించుకోబోతుంది అనేది మనం ఇక్కడ పరిశీలిస్తే, ఖచ్చితంగా కూటమి విజయసాయిరెడ్డిని ఒక పావులాగా ఉపయోగించుకుంటుంది. అది కూడా కులం పేరుతో ఉపయోగించుకుంటుంది. రెడ్డి సామాజిక వర్గానికి ఒక ప్రతినిధిగా విజయసాయిరెడ్డిని చూపించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఇలాంటి సంక్షేమమో ఇంకొకటి ఇంకొకటి దాని పేరు చెప్పి అన్ని జిల్లాల్లో తిప్పి ఎంతో కొంత కొంతమంది సభ్యులను ఆ సంక్షేమంలో ఆ సంఘంలో చేర్చి ఆ తర్వాత పరిస్థితిని సమీక్షించి అప్పుడు విజయసాయిరెడ్డిని దాదాపుగా నాకు అవగాహన ఉన్నంత మేరకు 99% జనసేనలో చేరబోతున్నాడు విజయసాయిరెడ్డి అనేది క్లియర్గా అర్థమైంది. చాలామంది అనుకోవచ్చు విజయసాయిరెడ్డి పోయి జనసేనలో చేరడం ఏంటంటే, ఆయన లెక్కలు ఆయనకు ఉన్నాయి. సరే, ఆయన ఏం ఆలోచిస్తున్నాడు? ఈరోజు పవన్ కళ్యాణ్ సరే ఆయన ఎన్ని స్థానాల్లో నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేస్తాడా, ఆయన స్థానం ఏందనేది పక్కన పెడితే ప్రస్తుతానికైతే కూటమిలో ఒక బలమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. భవిష్యత్తు ఎలా ఉంటుందో ఇప్పుడే మనం అంచనా వేయలేము. కానీ విజయసాయిరెడ్డి ఆలోచించేది ఏంది? జనసేనలో విజయసాయిరెడ్డికి అక్కడికి పోతే ఒక నాదెండ్ల మనోహర్ మినాయించి అంతా చెప్పుకోదగ్గ వ్యక్తులు ఎవరు లేరు జనసేనలో. విజయసాయిరెడ్డి పోతే ఖచ్చితంగా విజయసాయిరెడ్డికి పవన్ కళ్యాణ్ తర్వాత స్థానం ఇచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అది కాక కూటమికి ఏం కావాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లతో ఓడిపోయినా కూడా 40% ఓటింగ్ ఉంది. ఆ ఓటింగ్ తీర్చాలి. అది జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సొంత సామాజిక వర్గానికి సంబంధించి ఆ ఓట్లను చీల్చాలి, ఎంతో కొంత ఆ ప్రయత్నం చేయాలి అనే దానిలో భాగంగానే విజయసాయిరెడ్డిని ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారనేది నాకు అర్థమైంది. సరే, జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో అప్పుడు మనం పరిశీలించినప్పటికీ, పరిశీలించాల్సిన అవసరం ఏర్పడినప్పటికీ ప్రస్తుతం విజయసాయిరెడ్డి మాటలు బట్టి అయితే నా వరకు నాకు క్లియర్గా అర్థమైంది ఇదే: కూటమి ఖచ్చితంగా విజయసాయిరెడ్డిని రాజకీయాల్లో ఒక పావుగా వాడుకుంటుంది. ఆల్రెడీ పావుగా వాడుకోవడం వల్లనే 6 సంవత్సరాల పదవీ కాలం ఉన్నటువంటి ఒక రాజ్యసభ పదవిని ఈరోజు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఒక వ్యక్తికి అంత ఈజీగా ఇయ్యో. అలాంటి ఒక వ్యక్తిని నమ్మి ఇస్తే మధ్యలోనే నీకున్నటువంటి అవసరాలను, ఇబ్బందులను అధిగమించడం కోసమై, నీ జోలికి అధికార పక్షం రాకుండా ఉండడం కోసమై తాకట్టు పెట్టేసి రాజకీయాలు వద్దని, వ్యవసాయం అని, సన్యాసమని మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను ఏ విధంగా అయితే రాజకీయాల నుంచి నిష్క్రమించిననో అవసరమైతే అలాంటి పరిస్థితులలోనే మళ్ళీ రాజకీయ అరంగేట్రం చేస్తాను, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అనేటువంటి మాట అంటున్నాడంటే ఇదంతా విజయసాయిరెడ్డి ఆడుతున్నటువంటి నాటకంగా, విజయసాయిరెడ్డి చేత కేంద్రంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు నడిపిస్తున్నటువంటి నాటకంగా మనకు అర్థం కావడం లేదా? ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇంకా ఏం మాట్లాడుతున్నాడు విజయసాయిరెడ్డి? ఇప్పటికిప్పటికి జగన్మోహన్ రెడ్డి తిట్టేటువంటి అవకాశం ఉన్నా తిట్టినా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, జనాలు నమ్మరు కాబట్టి ఏమంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కోటరి మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి ఎవరిని నమ్మాలనో తెలుసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తులనే దగ్గర పెట్టుకోవాలంటున్నాడు. ఎవరిని పెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి? మీకంటే నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి ఎవరున్నారు? ఒకప్పుడు అందరం అదే అనుకున్నాం కదా, ఏమైపోయింది మీ నిబద్ధత? ఎక్కడో ఆడిటర్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని సలహాల పేరుతో, సూచనల పేరుతోనో రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత కొన్ని అవకాశాలు మీకు వస్తే దాంతో రాజకీయాల్లోకి వచ్చి ఆ తర్వాత 2 సార్లు పార్టీ తరఫున రాజ్యసభ సభ్యత్వం తీసుకోవడమే కాకుండా ఒక ఉత్తరాంధ్ర ప్రాంతానికి నియోజకవర్గంగా, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సమన్వయకర్తగా మీకు ఇస్తే ఆ విశాఖపట్నంలో మీకు కావాల్సినటువంటి కొన్ని సర్దుబాట్లు చేసుకొని దాని ద్వారా మీకై మీరు చెడ్డ పేరు తెచ్చుకొని పార్టీలోంచి బయటకు పోయే విధంగా మీరే చేసుకొని మళ్ళీ ఇప్పుడు మాత్రం కూటమిని, అధికార పార్టీని పొగుడుతూ మీకున్నటువంటి ఇబ్బందులు అధిగమించాలని చేస్తున్న ప్రయత్నం ఖచ్చితంగా విజయసాయిరెడ్డి చేస్తున్న ఒక రాజకీయ నాటకంగా క్లియర్గా అర్థమవుతుంది. మరి చాలామంది అనుకోవచ్చు అలా ఏం లేదు, మళ్ళీ విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చాడని. ఏమి నాకు తెలిసిన మేర విజయసాయిరెడ్డి వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒరిగేది ఏమీ ఉండదు. ఎందుకంటే <clears throat> ఒక్కపారి ఒక విశ్వాసం కోల్పోయినటువంటి వ్యక్తి మళ్ళీ వచ్చినా కూడా అంతకంటే ఎక్కువగా పార్టీలు ఇబ్బందులే కలుగుతాయి. ఈరోజు నిబద్ధత అంటే ఏంది? ఒక పార్టీ పట్ల, ఒక నాయకుని పట్ల తుది అడుగు వరకు నడవగలగాలి కదా. మధ్యలో ఎందుకు నిష్క్రమించిండ్రు? ఎవరి కోసం నిష్క్రమించిండ్రు? ఏం సర్దుబాటు చేసుకోవడం కోసం నిష్క్రమించిండ్రు? ఏమి కుట్రలు పొందుతున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఏదైనా ఒక పార్టీ ఉంటుంది, పార్టీ అధ్యక్షుడికి సలహాల పేరుతో, సూచనల పేరుతోనో సలహాదారులకు కొందరు ఖచ్చితంగా ఉంటారు. అది ఏ పార్టీ అయినా సరే, జాతీయ పార్టీల నుంచి తీసుకుంటే రాష్ట్ర పార్టీల వరకు ఖచ్చితంగా ఉంటారు. మరి దాన్ని మనం కోటరీగా అనుకుంటే దాంట్లో భాగమే కదా మొన్నటిదాకా మీరు. అదిగాక ఈ మధ్యకాలంలో వినపడుతున్నటువంటి ఒక వార్తను అనుకోవచ్చు, లేకపోతే ఒక ఇది అనుకోవచ్చు. కూటమిలో ఉన్నటువంటి పార్టీలు రాబోయేటువంటి స్థానిక సంస్థలలో రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా వరకు తెలుగుదేశం పార్టీ, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలన్నీ కూడా జనసేన, బీజేపీ పార్టీలు పంచుకొని అక్కడక్కడ అంటే ఆయా ప్రాంతాల్లో వాళ్ళ పార్టీలను బలపరుచుకోవడానికి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం అనేది ఈ మధ్యకాలంలో బయటికి రావడం జరిగింది. సరే, అది ఎంతవరకు సక్సెస్ అయిందని పక్కన పెడితే, ఎందుకంటే ఒక పార్టీ కేవలం ఒక ప్రాంతానికి పరిమితం అయ్యేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కానీ జనసేనకు ఆ వెసులుబాటు ఉంది. జనసేన గోదావరి జిల్లాలకు పరిమితమైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సరే, ఏదో వాళ్ళు చేస్తున్నారు, తర్వాత చూద్దాం. ఇలా విజయసాయిరెడ్డి మొదలు పెట్టడం కూడా ఎక్కడి నుంచి మొదలుపెట్టిండు? ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టిండు. ఇది కరెక్ట్గా ఇక్కడే మనకు ఏదో కొన్ని అంశాలు మ్యాచ్ అవుతున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం, ఏదేమైనా కూడా దీని పట్ల కొంచెం జాగ్రత్త కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలి. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు ఉత్తరాంధ్రలో అడుగుపెట్టి ఒక సంక్షేమం కులం పేరుతో ఎందుకు ముందుకు పోతున్నాడంటే క్లియర్గా అర్థమైంది. ఆల్రెడీ ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ ప్రాంతానికే బాధ్యతలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ పరిచయాన్ని ఉపయోగించుకొని అప్పుడు ఎంతో కొంత అధికారంలో ఉన్నారు కాబట్టి కొన్ని చిన్న చిన్న పనులు చేసి ఉండొచ్చు విజయసాయిరెడ్డి తనకు సంబంధించి. దాన్ని ఇప్పుడు అక్కడ అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయిస్తూ ఆ రాజకీయాలు కూడా ఏ జనసేనకో పవన్ కళ్యాణ్కో కూటమికో అంతిమంగా బీజేపీకి మేలు చేకూర్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది అనేది నాకైతే క్లియర్గా అర్థమైంది. మీకు ఏ విధంగా అర్థమైందో, మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారో దయచేసి అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకు కూడా అంటే నేను చెప్తున్నటువంటిది నాకు అర్థమైంది, ఇది కరెక్టా కాదని తెలుసుకునేటువంటి అవకాశం నాకు కూడా ఉంటుందన్నదే నా యొక్క ఆలోచన.